అందరికీ నమస్కారం. మనందరం గుడికి వెళ్తూ ఉంటాం కదా. గుడి అనగానే మనకు గుర్తొచ్చేది దేవుడు, భక్తి. కాని ఈ గుళ్ళు కేవలం పూజల కోసమే కట్టారా, లేక వాటి వెనుక మనకు తెలియని సైన్స్ ఏమైనా ఉందా? ఈరోజు మనం మన ప్రాచీన ఆలయాల్లో దాగి ఉన్న కొన్ని అద్భుతమైన ఇంజనీరింగ్, సైన్స్ విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. అవును, మనం వీటిని మామూలుగా పూజలు చేసుకునే ప్రదేశాలుగానే చూస్తాం. కాని అసలు విషయమేంటంటే ఇవి కేవలం రాతి కట్టడాలు కాదట. ఇవన్నీ సైన్స్తో నిండిన ఎనర్జీ సెంటర్స్ అని అంటారు. అంటే మనల్ని పాజిటివ్గా మార్చే శక్తి కేంద్రాలు అన్నమాట. సరే, మరి ఈ ఎనర్జీ సెంటర్స్ ప్రయాణాన్ని మనం గుడి బయట నుంచే మొదలు పెడదాం. అసలు గుడిలోకి అడుగు పెట్టకముందే బయట ఉండే నిర్మాణాలు మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఎలా పాజిటివ్ ఎనర్జీతో నింపుతాయో చూద్దామా? మనం గుడికి వెళ్ళినప్పుడు దూరం నుంచే మనకు పెద్ద గోపురం కనిపిస్తుంది కదా. దాన్ని మనం ఒక ఎత్తైన రాతి కట్టడంగానే చూస్తాం. కానీ దాని వెనుకున్న అసలు సైన్స్ తెలిస్తే ఆశ్చర్యపోతారు. అది ఒక న్యాచురల్ సిగ్నల్ టవర్ లాంటిదట. ఆ చుట్టుపక్కల ప్రాంతం మొత్తానికి పాజిటివ్ ఎనర్జీని బ్రాడ్కాస్ట్ చేస్తుందని నమ్ముతారు. ఇక గోపురం దాటి లోపలికి రాగానే మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇది గుడికి ఒక రక్షణ కవచం లాంటిది. రాగిపూతతో ఉండే ఈ స్తంభం ఆలయ ప్రాంగణంలోకొచ్చే నెగటివ్ ఎనర్జీని మొత్తం లాగేసి భూమిలోకి పంపించేస్తుందట. మీకు తెలుసా, ఈ ఎర్తింగ్ లేదా గ్రౌండింగ్ కాన్సెప్ట్ ఇప్పుడు మన మోడర్న్ ఎలక్ట్రికల్ సైన్స్లో కూడా ఒక కీ ప్రిన్సిపల్. సరే, ఇప్పుడు బయట ఉన్న ఈ ఎనర్జీ ఫీల్డ్ని దాటి గుడి లోపలికి వెళ్దాం. ఇక్కడ మనం చేసే కొన్ని చిన్న చిన్న పనుల వెనుక మన మనసుని, శరీరాన్ని యాక్టివేట్ చేసే పెద్ద సైన్సే దాగి ఉంది. అవేంటో చూద్దాం. గుడిలోపలికి అంటే గర్భగుడిలోకి వెళ్లే ముందు మనమేం చేస్తాం? గంట కొడతాం, అవునా? ఎందుకు కొడతాం? అది కేవలం ఒక ఆచారమా, లేక దాని వెనక కూడా ఏదైనా సైన్స్ ఉందా? ఆ సమాధానం ఈ నెంబర్లో ఉంది, 7. గుడిగంట మోగించినప్పుడు వచ్చే శబ్దం 7 సెకండ్ల పాటు ఉంటుందట. ఆ సౌండ్ వేవ్స్ మన శరీరంలోని 7 చక్రాలను యాక్టివేట్ చేస్తాయని, మన బ్రెయిన్లోని లెఫ్ట్ అండ్ రైట్ సైడ్స్ని సింక్ చేస్తాయని ఒక నమ్మకం. దీనివల్ల మనసు ప్రశాంతంగా తయారయ్యి నెగటివ్ ఆలోచనలు తగ్గుతాయట. తర్వాత మనం చేసేది ప్రదక్షిణం. ఇది దేవుడి చుట్టూ తిరగడం మాత్రమే కాదు, అదొక పవర్ఫుల్ వాకింగ్ థెరపీ లాంటిది. అలా ప్రదక్షిణలు చేయడం వల్ల మన శరీరంలో 700కు పైగా నరాలు యాక్టివేట్ అవుతాయట. బాడీ సర్క్యులేషన్ మొత్తం బూస్ట్ అవుతుంది. చూశారా, మన పూర్వీకులు ఆరోగ్యాన్ని, భక్తిని ఎలా కలిపారో? సరే, ఇప్పుడు మన ప్రయాణంలో అసలైన అత్యంత ముఖ్యమైన ప్రదేశానికొచ్చేశాం. అదే గర్భగుడి. గుడి మొత్తానికి ఇదే హార్ట్ లాంటిది. ఇక్కడ శక్తి వెనుక ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం.
ఎప్పుడైనా గమనించారా, గర్భగుడిలో మనం చిన్నగా మాట్లాడినా అది మారుమ్రోగదు. ఎందుకంటే దాని జీరో ఎకో డిజైన్తో కట్టారు. అంటే శబ్దం ప్రతిధ్వనించకుండా డిజైన్ చేశారన్నమాట. దీనివల్ల ప్రార్థనపై పూర్తి కాన్సంట్రేషన్ ఉంటుంది. ఇది ముఖ్యంగా చోళ, పాండ్య, కాకతీయ కాలం నాటి శిల్పుల నైపుణ్యానికి ఒక అద్భుతమైన నిదర్శనం. వాళ్ల ఇంజనీరింగ్ నాలెడ్జ్ ఏ రేంజ్లో ఉందో కదా! ఇక గర్భగుడిలో ఉండే విగ్రహం అది కేవలం ఒక శిల్పం కాదు, అదొక ఎనర్జీ జనరేటర్ అని నమ్ముతారు. దాన్ని ఒక ప్రత్యేకమైన రకమైన రాయితో చేసి కింద రాగి ప్లేట్లను పెడతారట. దీనివల్ల అక్కడ ఒక బయోమాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవుతుంది. మనం దేవుడి ముందు నిలబడినప్పుడు ఆ ఎనర్జీ మన బాడీని రీఛార్జ్ చేస్తుందని అంటారు. మన ఫోన్కి ఛార్జింగ్ పెట్టినట్టు అనమాట. ఇక గుడిలో మన దర్శనం పూర్తయ్యాక చివరగా తీసుకునేది తీర్థం. కేవలం కొన్ని చుక్కల నీళ్లే కదా అనుకుంటాం. కాని దాని వెనుక కూడా ఒక సైన్స్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ తీర్థం తయారీ వెనుక ఉన్న సైన్స్ చాలా సింపుల్, కానీ చాలా ఎఫెక్టివ్. స్వచ్ఛమైన నీటిలో తులసి ఆకుల్ని కలుపుతారు. మనందరికీ తెలుసు తులసి ఒక యాంటీబ్యాక్టీరియల్ ప్లాంట్ అని. ఆ నీటిని రాగి పాత్రలో ఉంచుతారు. రాగికి కూడా నీటిని శుద్ధి చేసే గుణం ఉంది. సో ఈ నీళ్లు, తులసి, రాగి పాత్ర ఈ మూడూ కలిస్తే అదొక స్వచ్ఛమైన న్యాచురల్ యాంటీబ్యాక్టీరియల్ మెడిసిన్ అవుతుంది.
ఇప్పటిదాకా మనం చూసిన వాటన్నింటినీ ఒకసారి కలిపి చూస్తే మనకొక విషయం అర్థమవుతుంది. గుడి అనేది ఒక కంప్లీట్ సిస్టమ్. అందులోని ప్రతి నిర్మాణం, ప్రతి ఆచారం ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యున్నాయి. వాటిని ఒక్కసారి క్లుప్తంగా గుర్తు చేసుకుందాం. చూడండి, గోపురమేమో ఒక ఎనర్జీ బ్రాడ్కాస్టర్, గుడిగంట, ప్రదక్షిణలు ఏమో మన బాడీని, మైండ్ని యాక్టివేట్ చేస్తాయి. ఇక గర్భగుడి ఒక పవర్ జనరేటర్ లాంటిది. చివరగా మనం తీసుకునే తీర్థం ఒక న్యాచురల్ ప్యూరిఫైయర్. చూసారా, సైన్స్, హెల్త్, ఎనర్జీ అన్నీ ఒకే చోట ఇంటిగ్రేట్ చేసిన ఒక అద్భుతమైన సిస్టమ్. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే, ఈ ప్రాచీన ఆలయాలు కేవలం పూజలు, ప్రార్థనల కోసమే కాదు. అవి సైన్స్, ఆరోగ్యం, పాజిటివ్ ఎనర్జీ వీటన్నింటినీ కలిపి ఒకే చోట అందించే అద్భుతమైన కేంద్రాలు.
మరి ఒకసారి ఆలోచించండి, మన ప్రాచీన ఆలయాలే ఇంత అడ్వాన్స్డ్ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్ అయితే మనకు తెలియకుండా ఇంకా మన పూర్వీకులు దాచిపెట్టిన విజ్ఞానం ఎంత ఉండుంటుందో గదా.